వెళ్ళకంటే, ఏ ఊర్లో వెళ్ళకంటే, ఏ ఊర్లోకి ఎక్కడికి వెళ్ళకంటే తన ఇంట్లో ఏం చేస్తున్నాడంట? రెండవ వచనంలో ఏం చేస్తున్నాడు? తన ఇంటి వారితో కలిసి ఏం చేస్తున్నాడంటే ప్రతిరోజు మానక చూడతారు తన ఇంటి వారితో
తన ఇంటి వారితో, తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై
దేవుడి వెంట భయభక్తులు కలవాడే ప్రజలకు
ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవుని ప్రార్థించెను.
చేయొచ్చు. ఇప్పుడు ఆ ఇంట్లో ఏం జరుగుతుంది?
ప్రార్థన.
మన ఇంట్లో ఏం జరుగుతుంది? మనం ఎల్లప్పుడూ మన ఇంట్లో టీవీ ఆన్ చేసి ఉంటాం. మనం ఏం చేస్తాం? మన ఇంట్లో బట్టలు ఉతుక్కోవడం, వండుకోవడం, గిన్నెలు కడుక్కోవడం. ఈ కొద్దిగా సమయం ఖాళీ వస్తే ఏం చేస్తాం? ఆ పక్కింటి వాడి దగ్గర ఈ పక్కింటి వాడు సొల్లు కప్పుకోవడం, చెప్పుకోవడం. నీ బాధ దేవుడికి చెప్పు అన్నాలా, పనికిమాల బాధలన్నీ నీకే. ఇప్పుడు నువ్వేం చేయాలి? నీకు ఒక కొంప ఇచ్చాడు, నీకు ఒక ఇల్లు ఇచ్చాడు. ఆ ఇంట్లో నువ్వు దేవుని కలిగి ఉండి దేవుడి ఆలయంగా మారి దేవుడి ఆత్మ కలిగి నువ్వు దేవుడు మొరపెట్టవలసి నీవు, దేవుని ప్రార్థించవలసి నీవు, దేవుని స్తుతించవలసి నీవు, దేవుని పాటలు పాడి గణపరచవలసిన నీ ఇంట్లో జరగవలసింది అది లేకపోతే నీ ఇంట్లో ఎవరుంటాడు? సాతాను కూడా ఉంటాడా? దేవుడు ఉంటాడు? చెప్పండి, మీరే చెప్పండి. ఎవరుంటారమ్మా? సారమ్మ గారు చెప్పండి, ఏముంటారో చెప్పండి, ఎవరుంటాడు చెప్పండి ఆ ఇంట్లో? అందుకే చెప్తున్నాను కదా, అందుకే అన్నాడు, యెహోవా ఇల్లు కట్టించిన ఎడల కట్టిన వాడి ప్రయాసము వ్యర్థం. నీ కొంపుంటే సరిపోదు, ఆ కొంపలో ప్రార్థన ఉండాలి, ఆ కొంపలో దేవుడికి విజ్ఞాపన ఉండాలి. నిన్ను చూసినప్పుడు, దేవుడిని కలిగి ఉన్నప్పుడు, దేవుడికి నీకు ఇచ్చిన దాంట్లో దేవుడికి ఇస్తూ అనేకమైన మంచి కార్యములు చేస్తే కొన్ని ఏళ్ళు ఇంటికి ఎలాగైతే పేరు వచ్చిందో నీ ఇంటికి కూడా అదే పేరు ప్రతిష్టలు వస్తుంది. నీకు పెద్ద మూడంతస్తుల ఫ్లోర్ ఉంటే కాదు సరిపోదు. ఆ మూడంతస్తుల ఫ్లోర్లో నిత్యం ఏం చేయాలంట? దేవుణ్ణి ప్రార్థన చేసే మనసు నీకు ఉండాలి. ప్రతినిత్యం నీ ఇంటి వారితో ఒక్కరున్నా, ఇద్దరున్నా, నీకు ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా, నలుగురున్నా, ఆ ఇంటి వారందరూ మానక నువ్వు ఉండే ఏరియాలో ప్రతిరోజు 7:30కి ప్రార్థన చేసే కొంపాని ఒక కష్టమైన ఒక సాక్ష్యం కలిగి ఉండాలి. అలాగే ఎవడో చేయడు. ఎప్పుడు చూసినా బాధలే, మన బాధలే, మన బాధలే. దేవుడికి మొరపెట్టే మనసు మనకి లేదు, ప్రార్థన చేసే మనసు మనకి లేదు. మరి ఎలా మన కష్టాలు తీరుతాయమ్మా? ఎలా మన శ్రమలు తీరుతాయి? అసలు నువ్వెవరో తెలుసుకోవాలి కదా. చూడండి, హెబ్రీ పత్రికలో మనం చూస్తే 3వ అధ్యాయంలో 5వ వాక్యంలో అక్కడ ఏం రాసి పెట్టాడంటే 3:5 3:5లో అక్కడ ఏం రాసి పెట్టాడంటే, ఎవరమ్మా మీ డాడీ వచ్చారు, చదువుమా.
ముందు చెప్పబోవు సంగతులు సాక్షాత్తుముగా మోషే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉండెను. అయితే క్రీస్తు కుమారుడై ఉండి.